JubileeHills లో అభివృద్ధికి ప్రాధాన్యం ఇవ్వాలని పిలుపునిచ్చారు CM Revanth reddy. ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ పదేళ్ల బీఆర్ఎస్ పాలనతో చేసిందేమీ లేక సెంటిమెంట్ ను తెరపైకి తీసుకొస్తున్నారని విమర్శించారు. అంతేకాకుండా బీజేపీతో కలిసిన బీఆర్ఎస్ రాష్ట్రాన్ని నాశనం చేస్తుందని అన్నారు. JubileeHills ప్రచారానికి KCR వస్తాడని, భారీ సభ పెడతారని ఇన్నాళ్లు ఊరిస్తూ వచ్చిన బీఆర్ఎస్ పార్టీ స్వయంగా ఆ పార్టీ కార్యకర్తలను నిరాశకు గురి చేసింది. KCR ఫామ్ హౌస్ నుంచే వ్యూహాలు రచిస్తాడని, ప్రచారానికి రాకపోవచ్చని ఆ పార్టీ వర్గాలే చెబుతున్నాయి. ఒకవేళ JubileeHills లో ఓడిపోతే పరువు పోతుందన్న ఉద్దేశంతో KCR ప్రచారం చేసేందుకు ఇష్టపడడం లేదని సమాచారం. telangana లో పద్నాలుగేళ్ల తర్వాత Revanth Sarkar group one, group two పోస్టులను భర్తీ చేసిన సంగతి తెలిసిందే. తాజాగా గ్రూప్ వన్ కు ఎంపికైన నూట పదిహేను మంది డీజీపీలకు రాజేంద్ర నగర్ లోని టీజీపీఏలో శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి. దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీ బీసీ రిజర్వేషన్లను తీసేందుకు కుట్ర చేస్తుందని, వాళ్ళకి బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తుందని విమర్శించారు C M Revanth Reddy. B R S B J P పార్టీలు మైనారిటీలకు ఇచ్చే రిజర్వేషన్లను రాకుండా కుట్రలు చేస్తుందని, ఓటర్లు చూసి ఓటు వేయాలని చెప్పారు. telangana లో భూముల ఆక్రమణలకు చెక్ చెప్పనుంది Revanth Sarkar. గ్రామాల వారీగా ఇరవై రెండు ఏ జాబితాను సిద్ధం చేస్తోంది. ప్రభుత్వ భూములు, భూదాన్ భూములు, ల్యాండ్ సీలింగ్ భూములు, వక్ఫ్ భూములు, దేవాదాయ భూములను ఈ జాబితాలో చేర్చనున్నారు.